ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే బండ్లగూడ జాగిర్ నుండే వచ్చాం. మా పాప గురించి నేను ఒకసారి వచ్చి మొక్కుకున్నాను అన్నట్టు, మ్యారేజ్ కావాలని. నాకు అయ్యింది. ఇగ అందుకే మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి అనేసి వచ్చాను మళ్ళీ దర్శనానికి. నాకు అది మంచిగా అనిపించింది, అందుకని వచ్చాను. మా మమ్మీ డాడీ నుండి మాకు బాబా పైన చాలా భక్తి, నమ్మకం అంతే.
ఎట్లా అనిపిస్తుంటుంది మేడం ఇక్కడికి వస్తుంటే?
మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. బాబా సన్నిధిలోకి వచ్చినామంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంతసేపు ఉన్నా కూడా ఇంటి ధ్యాస కూడా రాదు, అంత ప్రశాంతంగా ఉంటుంది.
చేసినాం సార్.
కొంచెం టెన్షన్స్ అవన్నీ ఏమీ ఉండవు, కొద్దిసేపు అయినా రిలాక్స్ ఉంటాం.
సార్ చేసినాం సార్.
చాలా మంచిగా అనిపిస్తుందండి. ఓకే, ఏం లేదండి, ఇది ఒక్కటైతే అయ్యింది. మా పాపది అనుకున్నాను, అయ్యింది.
ఓకే సార్, చేద్దాం సార్.
నేను బాబాని చాలా నమ్ముతానండి. ఈ గుడికి వస్తే కాని పని అంటూ ఉండదు. స్పెషల్‌గా ఏందంటే బాబా దర్శనం చాలా ఇంపార్టెంటు. బాబా దర్శనం చేసుకుంటే ఇంకా అంతే, అంతా మంచి జరుగుతది. ఈ గుడికి నేను రావడము 2010-11 నుండి వస్తున్నాను. నాకు అప్పటి నుంచి నమ్మకం అండి బాబా అంటే.
బాబా చాలా మిరాకిల్ చేస్తారంటారు మేడం. మీ లైఫ్లో ఏమైనా జరిగింది?
అదైతే 100% మిరాకిల్ అండి. నేనైతే ఏది అనుకుంటే అది వెంటనే జరిగిపోతుంది.
మీ లైఫ్లో జరిగిన సంఘటన చెప్పండి.
నా లైఫ్‌లో అంటే చాలా సంఘటనలు జరిగినాయండి. నా పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా నాకు ఇచ్చిండు బాబా. ఆయన దత్తపున్నం, గురుపున్నం రోజే ఇచ్చిండు.
దత్తపుణం గురుపుణం రోజే మీకు పిల్లలు,
నా ఇద్దరు పిల్లల్ని కూడా ఇచ్చిండు. నా పెళ్ళి మ్యారేజ్ కూడా థర్స్‌డేనే అయింది. సో నేను బాబాని చాలా నమ్ముతా.
మీ పిల్లల పేర్లు ఏమైనా ఉన్నాయా మేడం?
వైశాలి, రక్షత్.
వైశాలి, రక్ష. ఇంకా ఏమైనా ఉన్నాయా మేడం అనుభూతులు బాబా వల్ల?
అనుభూతులు అంటే నాకు ఉద్యోగం రావడం బాబా మిరాకిల్ వల్లనే అయ్యింది. నాకు ఇంకా ప్రమోషన్ రావడం బాబా మిరాకిల్ వల్లనే అయ్యింది. ఇక్కడికి వచ్చినాకనే బాబా ప్రమోషన్ అడిగిన వెంటనే ఇచ్చిండు. ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్కి అడుగుతున్నా, అది కూడా నాకు త్వరలోనే ఇస్తాడని నమ్ముతున్నా, అంతే.
నాకు పెద్దగా నేను గుళ్ళు, గోపురాలు చాలా తక్కువ వెళ్తాను. సాయిబాబా వరకు అనుకుంటే నేను పిలిస్తే తప్ప రాకూడదు అని నేను చాలా మొండిగా ఉన్నాను. ఒక 3 వారాలు, ఒక 1 మంత్ బ్యాక్ ఒకసారి ఎందుకో నాకు పిలుస్తున్నట్టు అనిపించింది. ఇది రెండోసారి సాయిబాబా గుడికి రావడము. అది కూడా నేనుగా రాకూడదు, ఎవరన్నా పిలిస్తే తప్ప రాకూడదు అని అనుకున్నాను. అనుకోకుండా ఫ్రెండ్స్ పిలవడము, రావడం అయ్యింది. ఎందుకు సాయిబాబాకి రావాలి అని అనుకున్నానంటే, ఏదన్నా కొంచెము టెన్షన్ ఉండేటప్పుడు అనుకున్నప్పుడు వెంటనే స్ట్రెస్ రిలీవ్ అవ్వడం అయితే నేను గమనించినాను. అంతకు మించి నాకు ఇంకా సాయిబాబా గురించి చాలా తక్కువ తెలుసు.